సోనియా ఆటకి చెక్ పెడుతూ రాడ్డు దింపుతూ కావ్య ఏవి అందరికీ షాక్ మీద షాక్. ఒకవైపు యశ్విని ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుంది సోనియా చేసిన పనికి. ఎంతసేపు నిఖిల్ని తన వెంటి తిప్పుకుంటూ తన నిర్ణయాలు చెప్తూ ఆఖరికి తనతోనే ఊహ అనిపించుకుంటూ నిఖిల్ని తిప్పించుకుంటూ ఉంటుంది సోనియా. ఈ విషయంకి తన టీంలోనే ఉన్న యశ్వినికి ఏమాత్రం ఇష్టపడదు. అసలు ఏంటి ఇంత ఎలోన్గా ఫీల్ అవుతున్నాను అంటూ తనైతే చాలా బాధపడుతూ కనిపిస్తుంది. ఇక తన బాధని చూడలేక పక్క టీంలో ఉన్న ప్రేరణ నాబిలు వచ్చి తనని ఓదారుస్తూ ఉంటారు. కానీ ఈ సోనియా నిఖిల్ మాత్రం ఏ మాత్రం వచ్చి తనని ఓదార్చిందే లేదు. ఇక అశ్విని కాస్త రిలాక్స్ అయ్యి సోనియా దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. ఇక్కడ నిఖిల్ చూసుకుంటే ఆల్రెడీ విష్ణుప్రియ చెప్పినట్లే నిఖిల్ నీ టీంలోకి వచ్చినా నువ్వు మాకు ప్రయారిటీ ఇవ్వవు, మా కష్టానికి గుర్తింపు ఇవ్వవు, ఎప్పుడు సోనియా సోనియా అని అంటూ ఉంటాడు అంటూ చెప్పిన మాటల ప్రకారమే ఇప్పుడు యశ్విని నిఖిల్ టీంలోకి వెళ్ళినా అదే పని చేస్తూ ఉన్నాడు సోనియా సోనియా అంటూ జపిస్తూ. ఈ భాగంగానే ఇప్పుడు హౌస్ లోపలికి సిక్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే వస్తూ ఉన్నాయి. అందులో కొంతమంది ఏవీస్ కూడా ప్లే చేస్తున్నారు. ఇందులో కావ్య ఏవి ఉండడం కూడా చాలా సర్ప్రైజింగ్ అనే చెప్పుకోవచ్చు. ఇక నిఖిల్కి సర్ప్రైజే కాకుండా సోనియాకి రాడ్డు కూడా పడుతుంది.